భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
రక్షించండి, రక్షించండి ఖర మహారాజా, రక్షించండి, రక్షించండి, రక్షించండి. తమ రాజ్యములో ఒక ఆబలపై అత్యాచారం జరిగింది.
సోదరి, ఇంతటి అత్యాచారం, ఈ అకార్యం ఎవరు చేశారు? ఈ దండకారణ్యంలో ఎవరికింత సాహసం? మా సోదరుని అవమానపరిచిన వాడు దేవాది దేవుడైనా అసురుడైనా ఇలా నీ మీద కిరాతకం చేసి తన చావును ఆహ్వానించుకున్నాడు. వాడి పేరేమిటి సోదరి?
రామలక్ష్మణులు సోదరా.
రామ లక్ష్మణుల?
అవును, రాముడు లక్ష్మణుడు ఇద్దరు సోదరులు, అయోధ్యరాజు దశరథుని పుత్రులు. మునివేషధారులై ఒక సుందర నారితో గోదావరి తీరాన నివసించడానికి వచ్చారు. ఆ ఇద్దరు నేను ఒంటరిగా ఉండడం చూసి నన్ను ఈ విధంగా అవమానపరిచారు. తమరు నిజంగా నా సోదరులే అయితే తగిన ప్రతీకారం తీర్చుకోండి. మా ఈ గాయాన్ని వారి రక్తంతో తుడిచేయండి. అప్పుడే నాకు మనశ్శాంతి.
ఇద్దరు మానవాధములకింత సాహసమా? ఈ గడ్డ మీద బ్రతకడానికి వచ్చి ఒక రాక్షస కన్య మీద ఇంత అత్యాచారం చేయగల సాహసమా? మహాబల దూషణ, దండకారణ్య పాలకులకు జరిగిన అన్యాయం తెలిసిన మహావీర, వారు ఎంతటి వారో ఎవరో తక్షణం మాకు తెలియాలి.
రాజా, ఆ ఇరువురు నిస్సందేహంగా అయోధ్య రాకుమారులై ఉంటారు. దేశ బహిష్కరణ వలన అడవిలో దిక్కుతోచక తిరుగుతున్నారు. దండకారణ్య ఉపరభాగం నుండి అప్పుడప్పుడు వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇరువురు క్షత్రియ కుమారులు ఆశ్రమవాసులను రక్షిస్తున్నారట. అక్కడికి వెళ్ళిన రాక్షసులను సంహరిస్తున్నారట. వాళ్లకు భయపడి రాక్షసులు తపోవనాలకు వెళ్ళి ఋషులను బాధించటం మానివేశారట.
ముందుగానే ఎందుకు తెలియజేయలేదు?
ఇది అంతా మన రాజ్య సరిహద్దులకు అవతల జరుగుతున్నది. అందుకే మేము ఆ ఆర్య ఋషుల జోలికి వెళ్ళకూడదని నిర్ణయం తీసుకున్నాము.
ఆ
ఎంతో అద్భుత పరాక్రమవంతులని అందరూ కలవరపడుతున్నారట. కొన్ని వత్సరాల క్రితం విరాధ రాక్షసుని వధించినది వీరేనట.
బలశాలి విరాధుల్ని వధించాడా? చాలా ఆశ్చర్యం.
వాళ్ళ ఆగడాలు మితిమీరిపోతున్నాయి. మన సరిహద్దుల్లోకి వచ్చి వారు నివసిస్తున్నారట.
అంటే వాళ్ళు మనల్ని రెచ్చగొడుతున్నారా? అందుకే ఆ ఇరువురు మా సోదరుని అవమానించారు. మేమంటే భయం లేదా?
లేదగ్రజ, కలుడి సోదరునని నేను ఎంతగానో చెప్పాను. వాడు నా మాట వినలేదు. పైగా అపహాస్యం కూడా చేశారు.
అసలు నువ్వెందుకు వెళ్ళావు అక్కడికి?
ముందుగా నేను వాళ్లతో కలిసి ఉన్న ఒక అందాల భరణిని చూశాను. త్రిలోకాలలో అంత అందమైన స్త్రీని నేను చూడలేదు. అప్పుడు అనుకున్నాను, ఇంతకంటే మంచి కానుక అగ్రజ రావణుల వారికి సమర్పించలేనని.
ఇంతలా ఇద్దరు మదగజల్లా నాపై దాడి చేశారు.
వారి అంతిమ ఘడియలు సమీపించాయి. మేం తక్షణమే వారిని యమపురికి సాగనంపుతాం. దూషణ, రథం సిద్ధం చేయి. మేమే స్వయంగా వెళ్తాం.
మహారాజా, కేవలం ఇద్దరు మానవులు వధించడానికి తమరే వెళ్ళాలా? తమరు వెళ్ళడం చిట్టెలుకను చంపడానికి సింహం వెళ్ళినట్టుంటుంది. నేనిప్పుడే మన వారిలో సమర్థులైన వారిని పంపి వారిని వధింపజేసి వారి శిరస్సులను మీ ముందుంచుతాను.
మంచిది కాలభట, నీ పదునలుగురు సైనికులతో వెళ్ళి పంచవటిని తక్షణమే సర్వనాశనం చేసిరా. వారిని సజీవులుగానైనా నిర్జీవులుగానైనా తీసుకొచ్చి శూర్పణఖ పాదాల చెంత పడవే. ఇక వారి అందాల రాశిని మా ముందుకు తీసుకురా. శూర్పణఖ, నువ్వు వెళ్ళి వాళ్ళ స్థావరం చూపించు. వెళ్ళండి, కదలండి.
నా సందేహం నిజమైంది. వాళ్ళు వచ్చేశారు.
జనస్థాన రాజులు శ్రీమాన్ కరులు తమను దండించడానికి మమ్ము పంపించారు. ఆయన ఆజ్ఞ ఇచ్చారు. ఒక సుందర స్త్రీ తమ వెంట వచ్చిందట. దానిని వారి సేవలకు పంపించవలసిందని.
ఆహా,
మీరు వారిని వేడుకున్నట్లయితే శిక్షించకుండా మిమ్మల్ని కనికరించి విడిచిపెడతారు.
అది ఉత్తమం.
పదునాల్గురు అసురులను రాముని శరమొకటే ఎదిరించేను. రాముని ధాటికి నిలువగలేక ఆఖలులంతా హతులైరి.